మీ పేరేంటండి?
నా పేరు కుమార్ అండి.
ఓకే. ఇదివరకు బందర్ సరౌండింగ్‌లో ఎలా ఉండేదండి? ఏమైనా అంటే డ్రైనేజ్ ప్రాబ్లమ్ వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బందులు చూసేవారు? ఈ లొకేషన్స్‌లో కానీ కొన్ని కొన్ని లొకేషన్స్‌లో ఇప్పుడు క్లీన్ చేసి డ్రైనేజ్ మీద ఫోకస్ చేస్తున్నారు కదా! దీని మీద మీ అభిప్రాయం ఏంటి? కొన్ని కొన్ని షాప్స్ కూడా అర్జెంట్‌గా తీపిచ్చేశారు. అంటే మీకేమనిపిస్తుంది? కావాలని తీపిచ్చినట్టు ఉందా? లేకపోతే ఫోకస్ అభివృద్ధి పరంగా తీపిచ్చారంటారా?
లేదండి, పార్టీలకు అతీతంగా చేశారు.
హ్మ్.
అయితే వాన వస్తే మునిగిపోతుంది.
హ్మ్.
ఆ డ్రైనేజీ కూడా వేసేస్తే చాలా బాగుంటుందండి.
ఓకే. సో ఎలాంటి అంటే ఆ డ్రైనేజ్ లేకపోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయండి ఈ ఏరియాలో గాని, బందర్ సరౌండింగ్‌లో సెంటర్స్‌లో గాని?
అది చిన్న వాన వచ్చినా మునిగిపోయే పరిస్థితి అండి.
ఓకే. స్మెల్
స్మెల్ అవన్నీ మా ఇక మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చేస్తాయి. జిల్లా కోర్టు సెంటర్ అసలు చెప్పక్కర్లేదు.
ఆ! జిల్లా కోర్ట్ సెంటర్‌లో నిజంగానే మునిగిపోయేదా అండి?
ఏ ఫస్ట్ మునిగేది జిల్లా కోర్టు సెంటరేనండి.
ఓకే.
ఇక మామూలుగా ఒక అరగంట వాన పడితే మోకాళ్ళ లోతు నీళ్ళు వస్తాయండి.
హ్మ్. మరి ఇప్పుడు బస్ స్టాండ్ దగ్గర రీసెంట్‌గా కంప్లీట్ షాప్స్ అనేది కొన్ని తీపిచ్చేసి, వెడల్పు చేసి, రోడ్స్ మీద ఫోకస్ చేసి జేసీబీలు దించారు కదా!
అవునండి.
సో కొన్ని కొన్ని లొకేషన్‌లు పగలగొడుతున్నారు కదా! మీకు ఎలా అనిపిస్తుందండి? అంటే అభివృద్ధి పరంగా ముందుకెళ్ళిద్దంటారా? త్వరగానే డ్రైనేజెస్ ఏసి మంచిగా క్లీన్ సెక్షన్ వచ్చిద్దంటారా? మంచి మంచి సెంటర్స్.
ఏమండి, మిగతా పట్టణాలు చూసుకుంటే మనది కొంచెం డ్రైనేజీ వ్యవస్థ అనేది కొంచెం వెనక వెనకబడే ఉందండి.
ఓకే.
అదొకటి క్లియర్ అయితే బెటర్గా ఉంటుందని బ- బందరు ప్రజల ఆకాంక్ష. అది
ఇదివరకు రోడ్స్ ఎలా ఉండేదండి? గుంటలు ఉన్నాయని ఫినిషింగ్ చేస్తారని చెప్పి గవర్నమెంట్ అనేది కదా! ఒకప్పుడు బందర్ గాని ఇప్పుడు ఎలా అనిపించింది? ఇప్పుడు ఈ బందర్ ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందండి. గుంటలు అవి చేశారు కానీ మొన్న పండగ చేశారండి.
ఓకే. సో మీకంటే ఏమనిపిస్తుంది? ఈ ప్రభుత్వం ద్వారా రాబోయే రోజుల్లో మంచి అభివృద్ధి జరిగిద్ది అంటారా మచిలీపట్నం?
జరిగిద్దనే కోరుకుంటున్నామండి.
కాకపోతే ఏదైనా సరే డ్రైనేజెస్ ఎంత త్వరగా అయితే చెప్పారో అంత త్వరగా ఫాస్ట్‌గా కంప్లీట్ చేస్తే మీకంటూ ప్రజలకి రా- ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఏరియా.
అదండి, డ్రైనేజీ వ్యవస్థ అనేది ముందు త్వరగా అయిపోతే వ్యాపార చిరు వ్యాపారస్తులు ఏ, మాలాంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటామండి.
ఓకే.
రవీంద్ర గారిని అది ఒకటి మేము కోరుకునేది,
ఏదైనా పది మందికి ఉపయోగపడేలా చేయాలంటారు.
అంతేనండి.
ఓకే.